మగ్గిన పండుతో ముడతలు మాయం. ఆడవారి చేతులు అద్భుతాలను చేస్తాయి. నిజం చెప్పాలంటే ఎక్కువ పనులు చేసేది చేతులతోనే. మరి వాటి సంరక్షణ విషయంలో మాత్రం పట్టించుకోం. దాంతో అక్కడి చర్మం ముడతలు పడి వయసు కంటే పెద్దవారిలా కనిపిస్తాం. అలా కాకుండా ఉండాలంటే, చేతులు అందంగా, మృదువుగా, కోమలంగా మారాలంటే ఇంట్లో పదార్థాలతో వాటిని మెరిపించండి. నిమ్మ చక్కెరతో గిన్నెలో చెంచా నిమ్మరసం, చక్కెర వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని చేతులకు, వేళ్లకు బాగా పట్టించాలి. పదిహేను నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడిగేయాలి. ఇలా చేస్తే చేతులపై పేరుకుపోయిన మురికి తొలగిపోతుంది. అరటిపండు గుజ్జుతో బాగా మగ్గిన పండును మెత్తగా మెదపాలి. ఈ గుజ్జును చేతులకు రాయాలి. ఆరిన తర్వాత కడిగేయాలి. ఇది చర్మాన్ని కోమలంగా మారుస్తుంది. నిమ్మరసం, పాలతో సమాన పరిమాణాల్లో నిమ్మరసం, పాలు కలిపిన మిశ్రమాన్ని చేతులపై రాయాలి. ఇరవై నిమిషాల తర్వాత కడిగేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉంటే చేతి వేళ్లు, చేతులపై పేరుకున్న మురికి తొలగిపోవడమే కాకుండా మృదువుగా మారతాయి. టమాటోలతో టమాటో రసాన్ని చేతులపై రాసి ఆరిన తర్వాత చల్లటి నీటితో కడిగేయాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే చర్మంపై పేరుకున్న నలుపు తగ్గుతుంది. గ్రీన్ టీ పేస్ట్తో చెంచా గ్రీన్ టీ, రెండు చెంచాల పెరుగు, చిటికెడు పసుపు ఈ మూడింటిని బాగా కలిపి ఈ మిశ్రమాన్ని చేతులపై మృదువుగా రుద్దాలి. ఇరవై నిమిషాల తర్వాత నీటితో కడిగేయాలి. ఇలా చేస్తూ ఉంటే ఫలితం కనిపిస్తుంది. గుడ్డు, తేనెతో చేతిపై ఉన్న ముడతలను తగ్గించడానికి గుడ్డు చక్కగా ఉపయోగపడుతుంది. గుడ్డులోని తెల్లసేనలో చెంచా తేనె కలిపి చేతులకు పట్టించాలి. ఆరిన తర్వాత గాఢత తక్కువగా ఉండే సబ్బుతో కడిగేస్తే సరి. చేతులపై ఉండే ముడతలు, గీతలు తగ్గుముఖం పడతాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.